నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక ఎట్లా వీడిని అబద్ధం ఆడియాలి అనవారకల్లా ఎంబడున్న దాశమంగమ్మేమన్నది, అమ్మా ఆడిది తెగపడి తాగది, గుర్రం ఉరుకు తాగది, మనం తలుసుకుంటే ఎంత గిడో లెక్క కత్తడా.
మరి ఎట్లనే
ఇప్పుడు అచ్చమల్ల నిచ్చమల్ల తోటల్లో పోయి పూలు తెంపి దేవునికి పూజ కట్టినాకనే నేను అన్నం వండి నీకు పెడతా కొడుకాను. వాడిని ఎంబడి పెట్టుకొని పూల తోటల్లో అక్కన్నైతే ఎవరు ఉండరు, నేను దిక్కు పూలు తెంపుకుంటుంటా, మీరు దిక్కు పూలు తెంపుతానని పోన్రి, అక్కడ ఎవరు ఉండరు. మెల్లగా వాని దగ్గరికి తీసుకొని బిగ్గర అలుముకొని నవ్విచ్చి కవ్విచ్చి మత్తెక్కించి మైమరిపించి ఈ చల్లని గాలికి మల్లెల వాసనకు ఈ ఏకాంత సమయం లోపల వారి నీ యొక్క కోరమీసానికి నా దూర వయసుకు భలే జతగలిసి తట్టున్నది, ఒక్కసారి నన్ను అక్కున చేర్చుకొని నా చెక్కిలు నొక్కి చెంపలు ముద్దాడు అని వాణ్ణి నువ్వు మెల్లగా మాట మాట కలుపు. ఆడెంతైనా మొగబాడు కావు, పెళ్ళం ఇక్కడ లేదు, పెళ్ళం లేనుడు అంగడి పోతే కొంగు తలుగుతే కొంత ఆసరాట, ఆడు తప్పకుండా నిన్ను ముట్టుకుంటాడు. ఇక్కడ వద్ద వాడినట్టయితే మీ తండ్రి శంకరుడు పార్వతి దగ్గర పందెముల గెలుస్తాడు అన్న వల్లే మాయమోగిని మంచి మాట చెప్పినవు బిడ్డ అని సత్యవరణ మహారాజును పిలిచింది. కొడక ఇక పూల తోటల్లో ఓదంపా పూలు తెంపుకొచ్చి పూజ కట్టినాకనే గప్పుడు నేను వంట చేస్తానని తిన్నాక నీకు పెడతానన్న వల్లే సరే మంచిదమ్మ పూల పోదాము పమ్మ అని ఇద్దరు కలిసి అగో పూల తోటల్లోకి ఎట్లా పోతున్నారు. ఓ రామ రామ.
మల్లెబుసే మల్లగాసన మదనో నవయారి, మల్లెబుసే మల్లగాసన మదనో నవయారి, మల్లె పూలు ఎవల పాలయో మదనో నవయారి, మల్లె పూలు మల్లె పూలు దేవిని పాలే మదనో నవయారి, నిమ్మ బుసే నిమ్మగాసన మదనో నవయారి, నిమ్మ పండ్లు ఎవరి పాలయో మదనో నవయారి, నిమ్మ పండ్లు ఎవల పాలయో మదనో నవయారి, పైన వైన పక్షుల పాలే మదనో నవయారి, పైన వైన పక్షుల పాల మదనో నవయారి, మదనో నవయారి, మదనో నవయారి, మదనో నవయారి, దావభూష దామగాచన మదనో నవయారి, మదన నవయారి
గా పండ్లు ఎవర పాలయో మదనో నవయారి.
జామ పండ్లు ఎవల పాలయ్యో మదన నవయారి
పైన వేయిన పక్షుల పాలే మదనో నవయారి.
పైన వేన పక్షుల పాలే మదన నవయారి
మదనో నవయారి మదనో నవయారి
మదన నవయారి మదన నవయారి
మదనో నవయారి మదనో నవయారి.
మదన నవయారి మదన నవయారి
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
వారికల్లి వాళ్ళు చూడు రామ రామ రామ.
ఆడికల్లి వాళ్ళు చూడు రామ రామ
రామ రామ రామ
రామ
రామ రామ రామ.
ఏడికత్త ఉన్నారో రామ రామ రామ
ఏడికత్త ఉన్నారు రామ రామ రామ.
ఏడికత్త ఉన్నారో రామ రామ రామ
మల్లె తోటాల కచ్చ రామ రామ రామ.
మల్లె తోటల కచ్చ రామ రామ రామ.
దొరసాని, అనునంతలోనే మనం ఉద్యానవనములకు చేరుకున్నాం.
ఓయ్
ఆ
మనం అత్తన్నం అనుకోనే పూలన్నీ కూడవన్నుకొని పూసినట్టున్నాయి.
ఆ
అసలు ఈ పూలతోనే మనకింత అందం వచ్చిందో, మనతోనే పూలకింత అందం వచ్చిందో అర్థమైతలేదు.
ఆ ఆ
అవునే
చూడవమ్మా ఎంత మంచిగా పువ్వులు పూసినాయి చూడవే.
ఆ ఆ
అవునే దాసి, గది కాదు కానీ ఇగో గిదేం పువ్వే?
ఆ ఓ ఆ అది నిక్కుడు పువ్వు.
పువ్వు నిక్క పుడుతుందా అని అట్లా అంటే దాని పేరు
ఆ కొసకెర్రగా కింద తెల్లగా నిక్క పొడుచుకొని లేదా గునుక పువ్వు అంటారు.
అంటే దాని పేరు ఏం పేరు? ఆగా గునుక పువ్వుకే ఇప్పలకని చేస్తానవా?
ఆగో నీకేమెరకనమ్మా, దసరా పండుగ ముంగడ చూడాలి, సద్దుల పండుగ అప్పుడు ఎవరన్నా పక్క పొంటి చేనుల ఇంత గునుక పువ్వు కోసిర్రు అనుకో, ఆ మాకు పండుగ లేదా అని మా దాంట్లో ఇట్లా అడుగు పెట్టినావు సమిత అని ఆడోళ్ళు అయితే చిక్కలు చిక్కలు పట్టుకుంటారు, మగోళ్ళు అయితే జుట్టు జుట్టు పట్టుకుంటారు.
ఆ ఆ ఆ ఆ
మరి పండుగ పోయినాక
పండుగ పోతే ఆ పువ్వు పైసకు గొరగాదు, ఏ సెమిడిత్తను ఏమిటికి పనికిరాదు.
అట్లా చేస్తానవా? మరి పోనీ కానీ గిదేం పువ్వే?
అది ముట్టుకుంటే గుచ్చుకుంటది.
ఆ ఒక్కసారి ఏందే ఒక్కసారి
ముట్టుకుంటే గుచ్చుకుంటది అంటే పట్టుకుంటానని పోతాను, గుచ్చుకున్నాడు అంత సంభ్రమా నీకు?
ముట్టుకుంటే గుచ్చుకుంటుందా అని?
అవును, అది గులాబ్ పువ్వు.
ఎట్లా? రోగల బండ పూలు పూస్తాదే.
ఆ పుయ్యదా?
మరి మా ఇంటికాడ రోగల బండ ఉన్నది, ఇది పిల్లలు చేసిందా?
అది గొడ్డుది. దాని కడుపు నిండా పిల్లలే.
అంటే దాని పేరేం పేరు?
దాని పేరు పొద్దుతిరుగుడు పువ్వు.
గట్ల కాదే, పొద్దుతిరుగుడు అనరు, సన్ఫ్లవర్.
ఏం ఫ్లవరు?
సన్ఫ్లవర్.
అదేం భాష?
ఇంగ్లీష్.
నేను ఇంగ్లీష్ వాళ్ళతోటి ఎప్పుడు పోలేదు.
అంటే నేను విన్నా?
అగో తెలంగాణలో పుట్టిన నేను తెలుగే చదువుకున్న, దేశ భాషలో ఎందు తెలుగులేస్తా అన్నారు. నువ్వెప్పుడో ఇంగ్లీష్ వాళ్ళతోటి పోయినట్టున్నది.
ఏ చదువుకుంటే వస్తుంది అది.
అదే ఇంగ్లీష్ మీడియంలో అయితే కానీ దొరసాని, నీకు ఇంకేం కావాలి?
ఇంకేం కావాలంటే ఒకసారి ఈ పూల పుష్పాల పేర్లు వివరించి చెప్పవా?
చెప్పు అంటావా? పారిజాతంబులు, పైడి తెంగడి పూలు, గోరింట పొన్నలు, కురువింద మల్లెలు, తీరుద్దురాక్షలు, తారు గోరంటలు, మల్లెలు మల్లెలు, సంపెంగ సౌగంధిక జాజి విరజాజి తీగ మల్లె నాగమల్లి, గుమ్ము గుమ్మాని పూసేటి గులాబీ పువ్వులమ్మ దొరసాని గారు.
మరి కాదు కానీ ఈ పూలను చూస్తే నీకు ఏమన్నా అనిపిస్తున్నదా అనే?
ఈ పూలన్నీ తెంపుకొని నట్టనడవ పెట్టుకొని చుట్టూరు కొట్టుకోవాలనిపిస్తుంది.
అట్లంటే ఏమన్నట్టే?
అయ్యో, నువ్వు ఎప్పుడు కొట్టుకోలేదా?
ఈ నేను ఎప్పుడు కొట్టుకోలేదవ్వా, నాకు తెలియదు.
ఒక్కసారన్నా కొట్టుకోలేదు. నువ్వేం ఆడిదానివి బాబా, డూప్లికేట్ ఆడిదానివి.
అంటే ఇది ఒరిజినల్ అనుకుంటానవా?
నేను వట్టే మన్నవాడా. అయితే సు నట్టనడవ పెట్టుకొని చుట్టూరు కొట్టుకున్నాడంటే నీకు మూట అనిపించిందా?
మరి కాదా?
మన భారతదేశం లోపల బతుకమ్మ పండుగ అంటే బహు గొప్ప పండుగ. బంగారు పువ్వుల బతుకమ్మ అని పేర్చి మంగళమ్మున గౌరమ్మను మధ్యన పెట్టి నట్టనడవ బతుకమ్మను పెట్టి చుట్టూరు గిట్ల కొట్టుకుంటాడవా?
దాన్ని బతుకమ్మ ఆట అంటారు.
ఆ నేను గదే అంటున్నా.
అంతేనా?
ఆ అవును, ఆడుకుంటే ఆడుకొని, పాడుకుంటే వాడుకొని, ఇక నేను పోతాను, నాకు పొద్దు పోతుంది.
మరి కాదు కానీ ఏం చేద్దాం మరి?
ఇక సత్యవరణ మహారాజు ఇష్టం, నీ ఇష్టం.
అంతేనా? అంతేనా?
సాటుకుంటుంది మరి.
సాటుకుండి చూస్తావే,
నేను సాటుకుంటా, మీ అయ్య చెప్పిన మాట మర్చిపోకు. ఇక్కడ ఎవరు లేరు, ఆడొక్కడే ఉన్నాడు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు.
వీడియో తీస్తావా?
నేను ఎందుకు తీస్తా వీడియో పాడుగాను.
మరి కాదు మరి సపరేకుండు మరి.
యూట్యూబ్లో పెడుతుంది ఎంకే టీవీలో.
అగదూడవయ్యా మాయమోహిని చూసినవా? సత్యవర్ణ మహారాజు వేడికి చేరవచ్చింది. సత్యవర్ణ,
అమ్మా
పూల తోటల్లోకి వచ్చినవు గాని
వచ్చినాం.
ఎవరు లేని ఏకాంత సమయం లోపల ఒక మాట,
ఇంకేంటిదమ్మా?
నేను కట్టుకున్న చీర బాగుందా?
బాగానే ఉంది,
అయ్యో
నీది కాదు కదా, మంచిగానే ఉన్నది.
బాబా బలిసిన అవరా, ఇది నాదే. నా బ్లౌజ్ బాగుందా?
ఇది నీదే మంచి
మంచిగానే ఉన్నదమ్మా.
నేను వేసుకున్న నగలు బాగున్నాయా?
నగలు మంచిగానే ఉన్నాయి,
అంతేనా?
అంతేగా.
మరి నేను బాగున్నానా?
నువ్వు కూడా మంచిగానే ఉన్నదమ్మా.
దగ్గరికి రావయ్యా.
సోమవారం దూరం ఉండు.
అయ్యో ఎవ్వరు లేరు ఇక్కడ, ఏకాంత సమయమే.
అవును అవును.
అమ్మా ఏదన్నా పని చెప్పు.
నీకు పనే చెప్పుతాం బిడ్డ, మంచి పని చెప్తాం.
పనే.
ఇప్పుడు పని చెప్పడానికే కదా ఆమె బాధ.
రాజా నిన్ను చూడబోతే ఉంటారో రాజా సత్య, నా కాలు గోరు కాడికెళ్ళి కంటి రెప్పదాకా అబ్బా టింగు టింగు అంటున్నదయ్యా.
ఓయ్ ఏమో ఏంటిది
అయ్యో
మరి ఏమైందో?
నిన్ను చూసి కన్ను చెదరి నీ వగా బిగి చూసి నేను నా ఒక్కసారి నీ చెక్కిలి నొక్కి
శివ శివ
చెంపలు ఒక్కసారి ముద్దాలనిపిస్తున్నది.
శివ శివ, నాకేడున్నాయి చెంపలు.
రాజా సత్య రారా కౌగిలి చేరా రారా దోరా రంగాలి ప్రాయము నీదేనురా.
రారా కగిలిచే రా దొర రంగాలి
ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేరా రారా దోరా రంగాలి ప్రాయము నీదేనురా.
రారా కగిలిచే రా దొర రంగాలి
తిరుగాలి వీసింది మన కోసమే, ఈ చెలి సైగా చేసింది నీ కోసమే.
తిరగాలి వీసేది మన కోసమే, ఈ చెలిసైగా చేసేది నీ కోసమే.
అబ్బరారా మనసందుకో నా మరులందుకో,
మనసందుకో నమరులందుకో, అయ్యో
మనసందుకో నా మరులందుకో,
మనసందుకో
నీ రోగం పాడుగా.
ఓ మగధీరా నీకెంత బిగులేరరా,
నమరులందుకో, రారా కవిలితేర రారా దొర, ఈ రంగేలి ప్రాయము నీదేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది నా ఎదలోని రాజా, నా ఎదలోని లయలన్నీ జుమ్మన్నది.
ఆ రాను.
పొదరిల్లు విరిసేర రారా దొర, ఈ రంగేలి ప్రాయము నీదేనురా.
అబ్బాటాడరా సయ్యాటాడరా, అబ్బాటాడరా సయ్యాటాడరా,
ఆటాడరా సయ్యాటాడరా,
నీ కొస చూపుతో నన్ను వేటాడరా.
రారా కవిలితేర రారా దొర, ఈ రంగేలి ప్రాయము నీదేనురా.
రోజు తినుడేనే సీతలు పడరు పెరిగే.
ఎట్లయినా
రావా?
అను
కాదు గాని నన్ను చూస్తే నీకేమనిపించలేదా?
మళ్ళీ నాడా ఇప్పుడు
నాకు ఒక బిడ్డలే కనిపిస్తుంది.
దుర్మార్గుడా, నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తున్నదో తెలుసునా?
ఆ మాట నాకు
ఏమనిపిస్తుంది?
పండగ పండగ చే పేద రైతుకు పంట పండి చేతికి అందితే ఎంత ఆనందం అనిపిస్తుంది. పుట్టక పుట్టక గొడ్రాలకి పిలగన్లు పుట్టిన తర్వాత జోలపాట వాడుతుంటే ఆ తల్లికి ఎంత ఆనందం అనిపిస్తుందో, నడక రాని కుంటి వాడికి నడకలు వచ్చి పరిగెడుతుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో, మాట రాని మూగవాడికి మాటలు వచ్చి స్వరాగాలు పాడుతుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో. అబ్బ రాజా,
ఏది?
రా
కవి కళాన్ని మరిచినా కోకిల గానాన్ని మరిచినా నువ్వు నన్ను మరిచిన గాని నిన్ను నేను వదలను వదలను వదలను.
మరణు ప్రియ అదరం
నవవన్నే కాడా నవవన్నే కాడా నా సొగసు కాడా, నిన్ను కోరి నేనస్తిరా నా రాజా, నన్ను కూడి సుఖించరా నా రాజా.
నవవన్నే కాడా నా సొగసు కాడా, నిన్ను కోరి
నేనస్తిరో నా రాజా
నన్ను కూడి సుఖించరా,
నా రాజా, నన్ను కూడి సుఖించరా నా రాజా.
నన్ను కూడి సుఖించరా నా రాజా.
అమ్మా కోకిల కూసే కోలా విరిసే చాలజాలను రా నా రాజా, నిలువజాలను రా నా రాజా.
అయ్యో దేవుడా తమ్మి శివ నారాయణ సాయే
నవవన్నే కాడా నా సొగసు కాడా, నిన్ను కోరి నేవతిరా నా రాజా, నన్ను కూడి సుఖించరా నా రాజా.
అయ్యో నన్ను గూడి సుఖించరా నా రాజా.
ననుగూడి సుఖించరా నరాజా.
నాకెవరున్నారు? నువ్వెప్పుడే ఉన్నాయ్యా.
నలమూసల దండోలే కొరమీసము గలవాడా,
దండోలే కొరమీసము గలవాడా.
నలమూసల దండోలే కొరమీసము గలవాడా,
ఊసల దండోలే కొరమీసము గలవాడా.
ఏదిర నీ జోరు చూపవేమిరా.
నవవన్నే కాడా నా సొగసు కాడా నిన్ను గోరి దేవతిరా నరాజా.
అమ్మద్దు
నన్ను గూడి సుఖించరా నరాజా.
అబ్బా నన్ను గూడి సుఖించరా నా రాజా.
నన్ను గూడి సుఖించరా నరాజా.
ఇంతరా
చల్ల చల్లని వెన్నెలాయే మల్లె పూల పానుపాయే
పాలుపాయే
చల్లని
దారా.
రాదు
వెనలాయే మల్లె పూల పానుపాయే.
చల్ల చల్లని వెన్నెలాయే మల్లె పూల పానుపాయే,
చల్లని వెనలాయే మల్లె పూల పానుపాయే.
నువ్వు లేక నిద్ర రాదురా ఆ వయసు కాడ, నువ్వు లేక ఉండలేనురా.
మాయమోహిని
నవవన్నే కాడా నా సొగసు కాడా నిన్ను కోరి దేవతిరా నరాజా. నన్ను గూడి సుఖించరా నరాజా.
నిన్ను గోరి నేనొత్తిరా నా రాజా, నన్ను గూడి సుఖించరా నా రాజా.
నిన్ను కోరి దేవతిరా నరాజా. నన్ను గూడి సుఖించరా నరాజా.
నిల్లనేమో ముట్టుకుంటే నిప్పులోలే గలవట్టే,
నిన్నేమో ముట్టుకుంటే నిప్పులోనే గలవట్టే.
రాడే
నిల్లనేమో ముట్టుకుంటే నిప్పులోలే గలవట్టే.
నిన్నేమో ముట్టుకుంటే నిప్పులోనే గలవట్టే.
రాజా అబ్బా
రాని
రాను రాను
రారా అబ్బా నవవన్నే కాడా ఆ సొగసు కాడా, నిన్ను గోరి నేనొత్తిరా నా రాజా, నన్ను గూడి సుఖించరా నా రాజా.
నోవన్నే కాడా నా సొగసు కాడా నిన్ను కోరి నేవత్తిరా నరాజా. నన్ను గూడి సుఖించరా నరాజా.
నువ్వు ఎక్కడికి పోతావురా?
రా రా అని ఎప్పుడైతే ఆటలు ఆడుతుందో పాటలు పాడుతుందో అప్పుడు సత్యవరం మహారాజుకు అగో ధర్మము తప్పనోడు నీతి తప్పనోడు గానకంకణం కట్టుకొని నేనే నా భార్య అగో ఏనాడు చేతుల చెయ్యేసిన పరాయి అగో స్త్రీని నేను ముట్టుకోను, ఒక బిడ్డ లెక్క చూసుకుంటా, తోడ పుట్టిన చెల్లె లెక్క నేను చూసుకుంటానన్నా.
ఆ ఆయ్ ఆ ఆ ఆ ఆ
అడవిలో కూడా పువ్వులకు వచ్చి ఆగో సయ్యాటలాడుతున్నవానే అని అగ్రుడు ఉగ్రుడాయి చదువు వస్తారు మళ్ళీ ఉన్నాడు,
ఏయ్ ఉన్నాడు
వస్తారు మళ్ళీ ఉన్నాడు.
నలభై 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 నలభై
ఎర్రని బుట్టలు ఎత్తరి కోపం, తెల్లని బుట్టలు తెచ్చని కోపం, గండరెక్కలు అందుకుంటాడా? గండరెక్కలు అందుకున్నాడు. ఉన్నాడు ఏద బాధ ఏద మీద పెడతా ఉన్నాడు, ఏది బాధ ఏద మీద పెడతా పాపకారి ముండ ఉన్నవు, బట్టుకారి ముండ ఉన్నవా, లంగావు నువ్వు ఉన్నావు, దొంగావు నువ్వు ఉన్నావు, ఎవడనుకున్నావు ఏమనుకున్నావు, ధర్మము నేను ఉన్నా, దానవురా నేను ఉన్నా, సత్యవంతుడు నేనే ఉన్నా, ధనవంతుడు నేనే ఉన్నా, పాపగారు ముండ పట్టుకారు ముండ నీ మీద మన్నువాడు నీ మీద దుమ్మువాడు. మారు మారు రామ రామ
కొడతావారా?
కొట్టేనా రామ రామ.
నీ సంగతి చెప్తా బాడుకావు.
ఎవడనుకున్నావే ఏమనుకున్నావే పాపకారు ముండ పట్టుకారు ముండ దాన గంగురం కట్టుకున్న ధర్మత్తుని నేనున్నా. మంచి మాట మర్ర ఉన్నది, లేకపోతే నీ చర్మము తీస్తా. అగో మల్లె తోటల్లా అగో అగ్రుడు ఉగ్రుడు అయిండు, అనేకమైన కోపం వచ్చింది. అయ్య నేను వెళ్ళిపోతున్నా అని అగో ఆ మల్లె తోటల నుంచి వెళ్ళిపోతాండు సత్యవర్మ మహారాజు.
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావురా సత్యా సత్యా? గాయపడ్డ పులి అవమానపడ్డ ఆడది పగ తీర్చుకోక ఎన్నడికి మానదంటారు వారి. నాకు దక్కని మగవాడు ఆడదానికి చిక్కినా దక్కినా నేను ఓర్చేదానను కాదురా. పోతావు పోతావు వారి ఏడికి పోతావు నీవు, పోతావు పోతావు వారి ఏడికి పోతావు నీవు.
పోతావు వారి ఏడికి పోతావు నీవు.
పాపపుణ్యం ఎయ్యవంటే పారదెంకా పోతావారా,
చేయమంటే పారదెంక పోతావారా,
పాపపుణ్యం ఎయ్యవంటే పారదెంకా పోతావారా.
చేయమంటే పారదెంక పోతావారా.
నా తండ్రి వచ్చినాక కాలుపోయి మాటలు చెప్పి తారు మీద తల బండు తప్పక దీపిస్తా చూడు.
పోతావు వారి ఏడికి పోతావు వారి.
పాపకారివాడ బట్టు కారివాడ నా తండ్రి వచ్చిన తర్వాత లేనిపోని మాటలు చెప్పి నీ ప్రాణం తీపియకపోతే నా పేరు మాయమోహిని కాదనుకున్నది.
అప్పుడు సత్యవరణ మహారాజు నువ్వు రారమ్మని మల్లె తోటల్లో మనవాడు అంటే కొంచె పొల్ల కొంగు పడితే మంచొల్ల మానం పోతుందనుకో అని ఆ రాజు ఏమన్నాడు, బిడ్డ నిన్ను నా బిడ్డల్ల బిడ్డోల చూసుకున్నా, తోడబుట్టకున్న శల్యమనుకున్నా, పరాయింటి స్త్రీ అంటే తోబుట్టు అనుకున్నా, పరాయి బంగారం అంటే మట్టి పెట్టనుకున్నా, అమ్మా నిన్ను నేను ముట్టుకుంటే కురుష వర్షాలు గురువై పండే పంటలు వండయి, నీకిష్టమైతే ఈ అరవై ఆరు రాజ్యాలల్లా నువ్వు కోరుకున్న పిలగాన్ని తీసుకొచ్చి నీకు కళ్యాణం ఎత్తా, కాదంటే వర కట్టం కింద నా రాజ్యం రాసిచ్చైనా గాని నీకు పెళ్లి చేస్తా, అమ్మ నేను ముట్టుకోను అన్నాడు. అంటే ఆ తల్లి అన్నది, వారి నీ మీద నాకు మనసున్నది, నిన్ను విడిచి మాత్రం నేను పరాయి మొగంతో పరాశకమాడే ఆడిదాన్ని కాదు, తప్పకుండా నువ్వే నాకు కావాలన్నది. రారమ్మ అని ఎప్పుడైతే రతికేలు గూడు అన్నదో ఎన్ని విధాలు చెప్పినా వింటలేదు కాబట్టి ఆ రాజు ఆగ్రుడై ఉగ్రుడై కోపానికి వచ్చి అటువంటి ఒక్క దండరెక్కలు బట్టి గిరగిర దింపి ధరణి మీద వండబెట్టి పాపాత్మురాలా, ఇక్కడ నేనున్నట్టయితే అటువంటి నా యొక్క భక్తి చెడిపోతుంది, ఇక నేను వెళ్ళిపోతున్నా అని ఎప్పుడైతే రాజాది రాజు నాయన్న అచ్చిరతో పట్టుకొని తన పట్టం ఉరుకుతున్నాడో, ఎక్కడి దాకా పోతావురా పొక్కలదొచ్చిన నిన్ను ఓనియ్యా, మా తండ్రి జంగమయ్య వచ్చినాక ఒక్కటికి రెండు ఏడు ఎక్కిచ్చి చెప్పి తారు వినని తలపండు నరికిచ్చి నిన్ను కరకర గొంతులు గోపిచ్చి నీ కత్తికున్న నెత్తురు నా నొట్టికి బొట్టు పెట్టుకున్నప్పుడే ఈ కథకు విశ్రాంతి, నా మనసుకు శాంతి. ఏడిదాకా పోతావా అని చీరంత చింపుకున్నది, రైకంత చింపుకున్నది, గొల్లతోని గొల్లంతా గిల్లుకున్నది. అగో రంకనేర్చిన ఆడిది బొంకనేర్వన్నట బొంకనేర్వని ఆడిదాని బతుకు కొంకనక్కల పాల. సక్కని పురులు చిక్కువడ చేసుకొని నొట్టుకున్న బొట్టు జరుపుకో నెత్తివీనికెళ్ళి మే ముసుకేసుకొని కలకల కన్నీరు తీసుకుంటా కైలాసపతిని ఆదికి చేసిందయ్యా ఓలోకులారా. శంకరుడు ఏమనుకున్నాడు, నా మోహిని నన్ను ఎందుకో పిలుస్తున్నది, నేను పోయెత్తనా అని అక్కడ మాయమయ్యా లోక విడిచిపెట్టి భూలోక నగరం వచ్చిండు బోలా శంకరుడు. అచ్చవార కల్లా చీరంతా చినిగింది, రైకంతా చినిగింది, ముండ ముసుకేసుకొని ముసుకౌర పెట్టుకొని మూలుగుతున్నది. నా బిడ్డకేమాపతచ్చనా అని. బిడ్డ రావు కన్న బిడ్డ ఓమాయిలో,
బిడ్డరావు కన్న బిడ్డ ఓ మాయలో,
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డరా,
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డరా,
నీకు ఏం కట్టవచ్చినాదే నా బిడ్డరో,
నీకు ఏం కట్టం వచ్చినాదే నా బిడ్డరో,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా బిడ్డరా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా బిడ్డరా,
నీది చీరంతా చిరిగిన అదే నా బిడ్డరో,
చీరంత తిని రాదే నా బిడ్డరో,
నీ రైకంతా చినిగిన అదే నా బిడ్డరా.
నీ రైకంత తిని రాదే నా బిడ్డరా.
చక్కని పురులు చిక్కు వడ్డై నొట్టుకున్న బొట్టు ఎదిరిపోయింది బిడ్డ, చేతుకున్న గాజులు వలిగిపోయినాయి, నీ శరీరం అంత రక్తం మరకలు.
శివ శివ,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా బంగారమా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా బంగారమా,
అయ్యో
ఇక నా తోడి చెప్పరాదే నా బిడ్డరో.
నాతోటి చెప్పరాదే నా బిడ్డరో,
నేను ఏమని చెప్పవాలే ఓ నాయనా,
ఏమని చెప్పవాలే ఓ నాయనా,
అయ్యో నువ్వు కన్న బిడ్డనున్నా ఓ నాయనా,
నువ్వు కన్న బిడ్డనున్నా ఓ నాయనా,
ఆ పాపగారి వాడు చూడే ఓ నాయనా,
ఆ పాపకారి వాడు చూడే ఓ నాయనా,
ఎవడు వాడు?
సత్యవరుడు నా వేటికి వచ్చిండు కదా, నా పేరు చేతి కింద దాసి పని కింద నా దగ్గర పెట్టిపోయినవు గాని చెప్పిన పనులన్నీ చేసిండు గాని మల్లె తోటలకు పోదాము రారా అని నేను తీసుకుపోయిన కర్మానికి చూసినవా, ఈ ఏకాంత సమయం లోపల ఎవరు నీకు లేవు, నాకు ఎవరు లేరా అని నా దగ్గరికి వచ్చిండు, నువ్వు చాలా బాగా ఉన్నవా అని నా చీర పట్టి గుంజినాడే ఓ నాయనా,
నా చీర పట్టి గుంజినాడే ఓ నాయనా,
శివ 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 శివ, ఎంత మాట ఎంత మాట.
నన్ను ఇగ్గులు మగ్గులు వేసేవో నాయనా,
నాన్న ఇగ్గుల మొక్కులు వేసే ఓ నాయనా,
ఇక చేసుకున్న పిల్లవోలేవో నాయనా,
చేసుకున్న పెళ్ళ
సింగు వట్టి లాగినాడేవో నాయనా,
నన్ను చెయ్యి బట్టి గుంజినాడేవో నాయనో
కట్టుకున్న పెళ్ళమోలేవో నాయనా,
కట్టుకున్న పెన్నవోలేవో నాయనా.
వద్దురా సత్య నీకు దండం పెడతారా, నీ సెల్ల సొంటి దాన్నిరా, తల్ల సొంటి దాన్నిరా.
అంటే ఇనకుంటా
ఎట్లా
ఎంత
చేసుకున్న పెన్నవోల నీ చెయ్యి బట్టి గుంజి కట్టుకున్న పెన్నవోల కవిగులికి రమ్మని నీ శక్తులు నొక్కి చెంపలు ముద్దాడుతానన్నాడా?
అవును నానా,
ఇంకా బతకని
ఓ బాబు, ఇంత అన్యాయానికి అటువంటి పాలు పడ్డా బిడ్డ, మరి వాడిని ఏం చేయమంటావు?
ఇక నేను బతుక. అవును నాయన,
నీ కసిదీరన్నంటే
నేను ఒక్క మాట చెప్పుతున్నా నాయన్నో నాయనా, వాణ్ణి ఏదో రకంగా వాని ప్రాణం తీయకపోతే నా పేరు ఏనాడు గనక మాయమోని కాదనుకోని.
అయితే ఏ కాళ్ళతోని నడిచిన దగ్గరికి వచ్చిండో వాని కాళ్ళను ఖండించాలి, ఏ చేతులతోని నన్ను ముట్టుకున్నాడో వాని చేతులు ఖండించాలి, ఏ నయనాలతోని నన్ను చూసి వాని కన్ను చెదిరి రమ్మని పిలిచిండో వాని కనిగుడ్లు వెకిలియ్యాలి, కర్రకర్ర వాని గొంతులు కోసి కడగని కత్తుకున్న నెత్తురు తీసుకొచ్చి నా నొట్టికి పెట్టితే బతుకుతా, లేపోతే నేను చచ్చిపోతానా, బాయన్న చూసుకుంటా, చెరువన్న చూసుకుంటా, ఆడిదానికి ప్రాణం కన్నా విలువైంది మానవ అంటారు, నా మానం మట్టి పాలైనాక నేను ఎందుకు బతకన్నా అని కలకల కన్నీరు తీస్తున్నది.
అవును అవును అవును.
నిజంగా వాడు ముట్టుకున్నాడా ముట్టుకోలేదా అని శంకరుడు అరిచేతుల అంజనం పెట్టి ఆకు పుటం పెట్టి ఎట్టాడు లోకాలు వార చూచిండు. చూసేవారకల్లా సత్యవంతుడు, గుణవంతుడు, ధర్మాత్ముడు, నీతివంతుడు, మాట తప్పని వాడు. చూసినవా నా బిడ్డ ఓడియలేక వాని వినవో నింద పెడుతున్నది, ఇది కూడా ఒక అంతుకు మంచిదే అని మనసు లోపల పెట్టుకున్న మాయల కోరి లోకాల శంకరుడు సరే మంచిది బిడ్డ, నువ్వు అన్నట్టే చేత్తను ఇక్కడనే ఉండు అని అగోలోకాల శంకరుడు అక్కడ మాయమై చలో పుట్టు పుట్టు ర పుట్టు అంటేరా, ఇక పుట్టు పుట్టు ర పుట్టు అంటేరా, చేరు ఎడ కూడా ఉడతా ఉన్నాడు.
పుట్టు పుట్టు రా పుట్టు అంటేరా, పుట్టు పుట్టు రా పుట్టు అంటే ఇక్కడ కూడా రౌడుతూ ఉన్నాడు.
ఇక ఇక్కడికి దగ్గరున్నది ఒరే ఇరవై ఆరు ఊర యావడందూర అది ఈశాన్యార మూలకున్నది.
ఇక్కడికి దగ్గర ఉన్నది ఇరవై ఆరు రయావణందూరా ఈశాన్యార మూలకున్నది ధర్మపూరి పట్టణేతేను దేవుడు అల్లా రవాస్త ఉన్నాడు.
ఇక ధర్మపూరి పట్టమైతేను ఇక దేవుడు అల్లార అత్త ఉన్నాడు. చుట్టూరు మేడలు సూలియాతిలో అగిల్లు పలుకు పలుకు మిద్దెలు బంగారు భవనాల కచ్చిండు భగవంతుడు కైలాసపతి శంకరుడు.
ఆ
బ్రాహ్మణి వేషం లోపల వచ్చి అటువంటి నాయన సత్యవతిని కళ్ళ చూసి, అమ్మా సత్యవతి
ఆ
అయ్యా బ్రాహ్మణయ్యా ఇప్పుడే వచ్చిదివా తండ్రి?
ఉన్నవా? అవురమ్మా.
యా ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా
ఏమిటయ్య బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య
అయ్యా రావయ్య బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
రావయ్య బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య
ఇయ వందనాలు ఎయ్యబట్టే ఆ తల్లిరా.
వందనాలు చేయబట్టే ఆ తల్లిరా.
అయ్యా బ్రాహ్మణయ్య, మరి ఇన్ని రోజుల పొద్దు కాబోతున్నది, నీ కూతురు మంచిగా ఉన్నదా, నా భర్త మంచిగానే ఉన్నాడా అనయ్యా?
నీ బిడ్డ మంచిగున్నదా, మరి నా భర్త మంచిగున్నాడా అని అడుగుతాంది. మరి ఇప్పటికిప్పుడే మరి ఎటువంటి నీ భర్త తప్పు చేసిండంటే ఇది ఒప్పుకుంటుందో ఒప్పుకోదో, దాని చేతులు దాని నెత్తిన పెట్టాలి, దాని మాటతోనే దాని మొగన్ని సంవరించాలి, ముళ్ళును ముళ్ళుతోటి తీయన్నని లోకాల శంకరుడు మాయలగల్లవాడు. బిడ్డ నీ భర్త క్షేమంగానే ఉన్నాడు, నా బిడ్డ క్షేమంగానే ఉన్నది.
అయ్యా
కానీ ఒక్క మాట,
ఏమిటో
ఏమిటయ్యా?
నేను ఒక్క కాడ ఉండగదా నీకెరికే కదా, వదర నేర్చిన నోరు తిరగనేర్చిన కాలు ఒక్క కాడు ఉండదు.
అవునయ్యా.
నేను కాశీయాత్రలకని బయలుపోతుంటే నేను వయ్య తొవ్వలోనా సత్యవతియే,
నేను వయతవలో సత్యవతి,
నేను వయ్య తొవ్వలోనా నా బిడ్డరా,
నేను వయతవలో నా బిడ్డరా,
ఇయ మూడు తొవ్వాల కాడా నా బిడ్డరో.
మూడు తవ్వాల కాడా నా బిడ్డరో.